ఆదోని నియోజకవర్గం ఆరేకల్లు గ్రామ సచివాలయంలో కూటమి ప్రభుత్వం చేపట్టిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ, ఇంటి వద్దకే పింఛన్ల పంపిణీ, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర seeds development corporation chairman Dharmavaram Manna Subbareddy పాల్గొని మాట్లాడారు.
ఈ కార్యక్రమం మన పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు ఆదోని నియోజకవర్గంలో ఈ ఆరేకల్ గ్రామంలో ఈ కార్యక్రమంకు వచ్చినటువంటి పెద్దలు ఈ ఆదోని నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారికి, పక్కన ఉన్నటువంటి చైర్మన్ దేవేంద్రప్పన్న గారికి, ఈ ఆదోని మండల తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి శివప్పన్న గారికి, మొన్ననే హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైనటువంటి రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రంగన్న గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు మారుతి గారు, వెంకటేశ్వర్లు అందరూ కూడా మాతో పాటు వచ్చినటువంటి అందరికి కూడా ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి అవ్వలు తాతలు, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా మాకు స్వాగతం పలికిన దానికి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మీరు ఆశీర్ ఆశీర్వాదించాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు వచ్చిన కార్యక్రమం ఇక్కడ పెన్షన్లు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు ఒక ఆనవాయితీ ప్రకారం ఎవరైతే ముసలి ముతక విడోస్ అందరూ కూడా వాళ్ళకి దగ్గరుండి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కుటుంబ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్క నెల ఒకటో తారీఖు వాళ్ళకి సక్రమంగా చెందుతున్నాయా వస్తున్నాయా లేదా అని చెప్పి చూడాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి కుటుంబ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి నేను మీ ముందుకు వచ్చి అధికారులతో దగ్గరుండి ఇప్పించాల్సిన బాధ్యత మా మీద పెట్టారు కాబట్టి ఇక్కడ మీ మీ దగ్గరకు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్మార్ట్ కార్డులు ఏదైతే ఉన్నాయో చిన్నగా ఈ చిన్న కార్డు, ఈ కార్డు తీసుకుపోతే మీరు ఏ స్టోర్ దగ్గరికి పోయినా కూడా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ తీసుకుపోతే బియ్యం వేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందని మీరంతా ఇంతకుముందు పెద్ద బుక్ తీసుకోవాలా, ఆ ఎంట్రీస్ రాస్తున్నారా లేదా ఇవన్నీ ఏం లేవు. చిన్న మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో పెడితే ఆన్ అవుతుంది.
మీకు ఒక కోడ్ వస్తుంది, ఆ కోడ్ కూడా మీకు తెలిసిపోతుంది. ఏ ఇబ్బంది లేకుండా చిన్న ఈ కార్డులో బియ్యం వచ్చే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారంటే మీరందరూ భవిష్యత్తులో గమనించి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.